Good morning Vestige, good morning dear leaders. నా వాయిస్ క్లియరా అందరికీ? Thank you so much all of you. So sorry, few minutes late అయింది, ఎందుకంటే యాక్చువల్లీ సిస్టమ్ స్లోగా వర్క్ చేయడం వల్ల. మీకు ఏదైనా సరే వాయిస్ క్లియర్గా లేకపోయినా, స్లైడ్ చేంజ్ అవ్వకపోయినా వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. ఓకే, సో ఈరోజు టాపిక్ దేనికోసం ఎంతమందికి ఐడియా ఉంది? యాక్చువల్లీ విత్ పిక్చర్ కూడా మనం ఈరోజు పెట్టుకున్నాం కదా, షేర్ చేసుకున్నాం గ్రూప్స్లో. ఈరోజు టాపిక్ దేనికోసం చెప్పగలరా? ఎస్, చెప్పండి స్పీడ్గా. డ్యూ గార్డెన్, డ్యూ గార్డెన్లో టోటల్ ఎన్ని ప్రొడక్ట్స్ ఉంటాయండి? డ్యూ గార్డెన్లో కేటగిరీలో ఎన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి? సో టోటల్ డ్యూ గార్డెన్లో మనకి 3 ప్రొడక్ట్స్ ఉంటాయి. సో ఈ కేటగిరీ వచ్చేసి దేనికి సంబంధించింది? Especially for hygiene, especially for women hygiene కోసం సంబంధించిన కేటగిరీ అన్నమాట. స్లైడ్ కనిపిస్తుందా అందరికీ? స్లైడ్ విజిబులా? ఎస్. చేంజ్ అవ్వకపోతే చెప్పండి. సో డ్యూ గార్డెన్ వచ్చేసి ఎస్పెషల్లీ ఫర్ ఉమెన్ హైజీన్ కోసం అండి. ఇంట్లో లేడీస్ చాలా ఇంపార్టెంట్. ఒక లేడీ అన్హెల్దీగా ఉంటే so total family members dull అయిపోతారు, వాళ్ళ వర్క్ స్లో అయిపోతాయి. అదే ఇంట్లో ఉన్న ఫీమేల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెల్దీగా ఉంటే అందరి వర్క్ స్పీడ్గా జరుగుతాయి. ఎందుకంటే all are equal. So ladies and gents ఇద్దరు కూడా ఈక్వలే. బట్ ఏంటంటే లేడీస్కి హోమ్ నీట్గా చూసుకోవాలి, ఇంట్లో వర్క్స్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, at the same time job కూడా చూసుకుంటారు. సో ఇన్ని మల్టిపుల్ యాక్షన్స్ చేసేటప్పుడు మీరు మీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయకపోతే, అంటే ఇన్సైడ్ హెల్త్ కావచ్చు లేదా అవుట్ సైడ్ హైజీన్ క్లీన్లీనెస్ విషయంలో కావచ్చు, మనం కాన్సన్ట్రేట్ చేయకపోతే దానివల్ల మన హెల్త్ ఇబ్బంది పడితే, సో మనం ఏదైతే ఇప్పుడు ఇన్ని మల్టిపుల్ యాక్షన్స్ చేస్తున్నామో, ఆల్రెడీ మీకు మొత్తం ఫుల్ స్క్రీన్ కనిపించట్లేదా?
Can anyone ఒక్కసారి చెప్పండి, ఫుల్ స్క్రీన్ కనిపిస్తుందా కనిపించట్లేదా? ఓకే, ఫుల్ స్క్రీన్లోనే ఉందండి. ఓకే, సో టాపిక్లోకి వచ్చేద్దాం. మన లేడీస్ అందరూ కూడా మల్టిపుల్ వర్క్స్ చేస్తున్నారు. ఇప్పుడు జెంట్స్ కూడా చాలామంది ఇంట్లో కూడా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళ వర్క్తో పాటు. ఓకే, సో ఈ మల్టిపుల్ వర్క్ చేసేటప్పుడు లేడీస్ అయినా జెంట్స్ అయినా మన హెల్త్ కోసం మనం చూసుకోకపోతే, మనం ఏ ఫ్యామిలీ కోసం అయితే మల్టిపుల్ వర్క్స్ చేస్తున్నాము, కష్టపడుతున్నాము, వాళ్ళకి అన్ని టైంకి సమకూరాలని మనం ట్రై చేస్తున్నాము, ఆ ఫ్యామిలీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. Yes are no? మనం వాళ్ళకి మన 100% వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలన్న తొందరలో ఏం చేస్తున్నాం, మన కోసం మనం ఆలోచించుకోవట్లేదు. సో అందుకనే మన హెల్త్ కోసం మనము స్క్రీన్ కనిపిస్తుందా ఇప్పుడైనా? స్లైడ్ చేంజ్ అవుతుందా? చేంజ్ చేస్తున్నాను నేను, చేంజ్ అవుతుందా? ఓకే ఓకే. సో వాళ్ళకి మనం ఇంకా ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది మన హెల్త్ బాగోకపోతే, ఎందుకంటే వాళ్ళందరూ డల్ అయిపోతారు. సో అందుకోసమే ప్లీజ్ మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే మనం టైంకి ఫుడ్ తీసుకోవడం, టైంకి మనము మన హెల్త్ కేర్తో పాటు స్కిన్ కేర్ కూడా మెయింటైన్ చేయడము, ఇవన్నీ కూడా అవసరమైన nowadays. Okay, so self care. Self care means especially మనం ఉమెన్ గురించి మాట్లాడుకునేటట్లయితే మెయిన్లీ చాలా స్కిన్ డిసీజెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకు? మనకి ఏదైతే పీరియడ్స్ టైం ఉంటుందో ఆ టైంలో చాలామందికి ఇచ్చింగ్ అని ర్యాషెస్ అని వచ్చేస్తూ ఉంటాయి. అండ్ అవే కాకుండా మనం యూస్ చేసే ప్యాడ్స్ కూడా మన స్కిన్ అనేది ఎఫెక్ట్ అవ్వడానికి ఒక కారణం. దానివల్ల కూడా చాలా స్కిన్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి. సో అందుగురించే మీరు ప్యాడ్స్ అవి వాడేటప్పుడు అవి ఎలా మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, అవి సేఫా కాదా అనేది తెలుసుకొని యూజ్ చేయడం చాలా ముఖ్యమండి. ఓకే, ఎందుకంటే చాలా న్యూస్ పేపర్స్లో కూడా వచ్చింది ఏంటి అంటే న్యూస్, సో శానిటరీ నాప్కిన్స్ వల్లే చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో చాలామంది హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. అంటే ఎందుకు అంటే శానిటరీ నాప్కిన్స్ ఏవైతే వాళ్ళ ప్యాడ్స్ ఉన్నాయో ఆ శానిటరీ నాప్కిన్స్లో యూస్ చేసే కెమికల్స్ వల్ల అండ్ అలాగే అది తక్కువగా అబ్జార్ప్షన్ చేయడం వల్ల ఏంటంటే లీకేజ్ అయిపోయి మనకి మన వర్క్ డిస్టర్బ్ అయిపోయి అండ్ అలాగే ర్యాషెస్ వచ్చే అవకాశం కూడా ఉంది. అండ్ అదే కాకుండా ప్రైస్ ఇష్యూ కూడా ఉంటుందండి. సో ప్రైస్కి తగ్గైన క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు అని, అండ్ అలాగే వాటి వల్ల బ్యాక్టీరియా స్ప్రెడ్ అవుతుంది, అండ్ ఎన్విరాన్మెంట్ పరంగా చాలా ప్యాడ్స్ వల్ల ఎన్విరాన్మెంట్కి హాని కలుగుతుంది అని కూడా చాలా న్యూసెస్లో వచ్చింది. సో ఇది మనందరికీ తెలుసు, ప్లాస్టిక్ యూసేజ్ వల్ల ఎన్విరాన్మెంట్కి హాని జరుగుతుంది, ప్యాడ్స్లో ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారని కూడా మనకి తెలుసు. ఓకే, సో మన డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్స్ అనేవి కంప్లీట్లీ కూడా యాంటీ బ్యాక్టీరియల్, అండ్ అదే దాంతోపాటు ఇందులో ఒక గ్రెఫైన్ ఆనియన్ చిప్ ఉంటుంది, అది FIR టెక్నాలజీతో తయారు చేయబడింది అనమాట. ఓకేనా? సో ఈ శానిటరీ నాప్కిన్ వచ్చేసి ఓవరాల్గా 6 డే ప్యాడ్స్, 4 నైట్ ప్యాడ్స్ ఉంటాయండి. ఓకే, సో డే ఎందుకు నైట్ ఎందుకు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం గ్రెఫైన్ ఆనియన్ చిప్ అన్నాం కదా, ఎంతమందికి ఐడియా ఉంది గ్రెఫైన్ ఆనియన్ చిప్ కోసం? గ్రెఫైన్ ఆనియన్ చిప్ కోసం ఐడియా ఉందా? సో ఈ గ్రెఫైన్ ఆనియన్ స్ట్రిప్ అనేది అసలు ఎందుకు పెడతారు అని అంటే, దీనివల్ల మల్టిపుల్ యూజెస్ ఉన్నాయండి, ఒకటే కాదు. ఇది మెయిన్లీ బ్యాడ్ స్మెల్ని ఎలిమినేట్ చేస్తుంది. మెన్స్ట్రేషన్ టైంలో వచ్చే బ్యాడ్ స్మెల్ ఏదైతే ఉంటుందో దాన్ని దూరం చేస్తుంది. అండ్ అలాగే మెన్స్ట్రల్ క్రంప్స్ అంటే పొత్తి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది మనకి, బ్లీడింగ్ అయ్యేటప్పుడు పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. దానికి ఒక కారణం మనం వాడే ప్యాడ్ కూడా. అందుకే ఇందులో ఉండే గ్రఫైన్ ఆనియన్ స్ట్రిప్ వల్ల లేట్ అవుతుంది, ఆ పొత్తి కడుపులో నొప్పి ఏదైతే వస్తుందో దాన్ని తగ్గిస్తుంది. అండ్ అలాగే ఇందులో ఉండే ఈ గ్రఫైన్ ఆనియన్ స్ట్రిప్ వల్ల మన డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి రావు. పీరియడ్స్ టైంలో వచ్చే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి రావు డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ వాడితే. సో ఇది మనం క్లియర్గా చెప్పాలి. ఇలాంటి స్ట్రిప్ ఇంకా ఏ బ్రాండ్ బయట ఏ బ్రాండ్ అయినా కావచ్చు, వాటిల్లో లేదండి. సో ఫస్ట్ టైం మన డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్లోనే పెట్టారు కాబట్టి, అండ్ అది రిజల్ట్ కూడా అలానే ఉంది. అందుకే చాలామంది ఇప్పుడు డ్యూ గార్డెన్ పర్చేస్ చేసే వాళ్ళు చాలా ఎక్కువయ్యారు. ఓకే, సో ఈ గ్రఫైన్ ఆనియన్ చిప్ అనేది ఏంటి, దాని గురించి మనం ఇంకా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. ఓకే, సో చాలా మనము చూడండి పీరియడ్స్ టైంలో సైడ్ లీకేజ్ అవడం వల్ల తొడలు కొట్టుకుపోతూ ఉంటాయి. అండ్ అలాగే పీరియడ్స్ టైంలో వచ్చే స్మెల్ వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఓకే, అండ్ దానివల్ల ఆఫ్టర్ పీరియడ్స్ కూడా కొంతమందికి యూరినల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, సో అవన్నీ ఉండకూడదు అని అనుకుంటే మనం డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ వాడడం చాలా ఇంపార్టెంట్. సో ఈ గ్రఫైన్ ఆనియన్ అనేది మనం ఒక ఫుడ్లో విటమిన్స్ ఎంత అవసరమో, అంటే మనం తినే ఫుడ్లో విటమిన్స్ ఎంత అవసరమో ఈ గ్రఫైన్ ఆనియన్ చిప్ అనేది కూడా అంతే అవసరం. ఓకేనా?
సో ఇది ఏంటంటే నెగిటివ్ అయాన్స్ దూరం చేసి పాజిటివ్ బెనిఫిట్స్ ఇస్తుంది అనమాట ఒక హ్యూమన్ హెల్త్కి. సో అందుకనే ఈ స్ట్రిప్ అనేది ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఈ డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ ఏదైతే ఉందో ఇది ఈజీగా వాటర్లో సాల్యుబుల్ అయిపోతుంది. అండ్ అలాగే సాయిల్లో కూడా సాల్యుబుల్ అయిపోద్ది, అంటే మట్టిలోని కలిసిపోద్ది, నీటిలోని కలిసిపోద్ది. సో దీనివల్ల ప్రకృతికి ఎటువంటి హాని ఉండదు. సో ఇది మన శానిటరీ నాప్కిన్ అండి. అందులో ఉండే మెయిన్ 8 లేయర్స్ ప్రొటెక్షన్, అంటే మనకి ఇందులో 8 లేయర్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఆ 8 లేయర్స్ ఏంటంటే ఫస్ట్ లేయర్ వచ్చేసి డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ ఉంది కదా, ఫస్ట్ లేయర్ వచ్చేసి ఇది cotton layer, completely cotton and సాఫ్ట్గా ఉంటుంది. దానివల్ల స్కిన్ ఫ్రెండ్లీ, అంటే మన చర్మానికి ఎటువంటి హాని చేయదు. ఓకేనా? అండ్ అలాగే దీనికి సైడ్ లీకేజెస్ ఉంటాయి. మీకు స్క్రీన్లో కనిపిస్తుందా 8 లేయర్ ప్రొటెక్షన్ అని? సో దీనికి సైడ్ ఇవి ఉన్నాయి కదండి, సైడ్ వింగ్స్, వీటి వల్ల సైడ్ లీకేజ్ అవ్వదు. అండ్ అలాగే ఇందులో గ్రఫైన్ ఆనియన్ చిప్ అని చెప్పాను కదండి, ఇదిగోండి, ఇది నేను చూపిస్తాను మీకు అందరికీ. సో ఆ గ్రఫైన్ ఆనియన్ స్ట్రిప్ ఉండడం వల్ల మనకి బ్యాడ్ స్మెల్ రాదు, అండ్ అలాగే మెన్స్ట్రల్ క్రంప్స్ రావు, బ్యాక్టీరియా గ్రోత్ అనేది ఎక్కువ అవ్వనివ్వదు. సో అన్ని విధాలుగా ప్రొటెక్షన్ ఉంటుంది. చూసారా, ఇది కంప్లీట్లీ కాటన్ అండి. మీకు ఇలా తీసినా తెలిసిపోద్ది, మనం కాటన్ దూది తీస్తే ఎలాగా సేమ్ అలానే. సో స్కిన్ ఫ్రెండ్లీ కాటన్ ఇది. అండ్ ఇందులో ఉండే గ్రఫైన్ ఆనియన్ స్ట్రిప్ ఇది గ్రఫైన్ ఆనియన్ స్ట్రిప్ అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే నెగిటివ్ అయాన్స్ రిమూవ్ అయ్యి పాజిటివ్ అయాన్స్ పెరుగుతాయి. అండ్ అలాగే మనకి మెన్స్ట్రల్ క్రంప్స్ రావు, బ్యాడ్ స్మెల్ రాకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంత చిన్న స్ట్రిప్ అంత మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ అలాగే ఫస్ట్ లేయర్ కాటన్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇది ఫుల్ కాటన్. మీరు కాటన్ చింపితే ఎలా ఉంటుందో అలానే చిరిగిపోద్ది, చూసారా? అండ్ అలాగే ప్యూర్ కాటన్ అండి, ఎక్కడ ప్లాస్టిక్ అనేది ఉండదు మన దాంట్లో. మన శానిటరీ నాప్కిన్ చూడండి, మొత్తం నేను చింపినవన్నీ ఎక్కడ ప్లాస్టిక్ యూసేజ్ ఉండదు, మొత్తం ప్యూర్ కాటన్. అండ్ అలాగే ఇందులో ఉండే షీట్, ఈ సూపర్ అబ్జార్బెంట్ పాలిమర్ అని ఉంది కదా, సో ఇది ఆల్మోస్ట్ మనకి ఒక 200 ml వరకు లిక్విడ్ని ఇది అబ్జార్బ్ చేయగలుగుతుంది. సో పీరియడ్స్ టైంలో సడన్గా మనకి హెవీ బ్లీడింగ్ అయినా సరే లీకేజ్ అవ్వకుండా అనమాట. అండ్ అలాగే ఈ బ్యాక్ సైడ్ మనకి ఈ స్ట్రిప్ తీయగలని అంటించడానికి ఒకటి ఉంటుంది కదా గమ్, ఆ గమ్ కూడా కంప్లీట్లీ నాన్ టాక్సిక్ అండి. బయట శానిటరీ నాప్కిన్స్లో ఎక్కడ మనకి నాన్ టాక్సిక్ వాడరు, అవన్నీ టాక్సిక్ గ్లూస్. బట్ ఇందులో టాక్సిక్ అనేది వాడరు, కంప్లీట్లీ నాన్ టాక్సిక్ గ్లూ అనమాట. ఓకేనా? అండ్ అలాగే బ్రీతబుల్ టాప్ అండ్ లేయర్ అనేది ఉంటుందండి. దానివల్ల ఏంటంటే ఈ బ్రీతబుల్ టాప్ లేయర్ అనేది దానివల్ల ఎయిర్ అనేది బయటకి లోపలికి పాస్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల ఎక్కడా కూడా స్మెల్ ఒక దగ్గరే ఉండిపోవడం జరగదు. సో ఇంకా ఆటోమేటిక్గా బ్యాడ్ స్మెల్ అనేది కంట్రోల్ అయిపోద్ది. అర్థమైందా డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ కోసం? పిక్ తీసుకుంటానన్నారు ఎవరో, ఒకసారి తీసుకోండి. డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ కోసం అర్థమైందండి? చాట్ బాక్స్లో ఒకసారి రిప్లై ఇవ్వండి. సో అందులో ఉండే గ్రఫైన్ ఆనియన్ స్ట్రిప్ కావచ్చు, అందులో ఉండే మిగతా 8 లేయర్స్ ప్రొటెక్షన్. ఎన్ని లేయర్ ప్రొటెక్షన్ ఉంటుందండి Dew Garden sanitary napkin? 8 layer protection ఉంటుంది. అందులో ఒకటి ఫస్ట్ది కాటన్ టాప్ లేయర్, సెకండ్ది protective side wings, protective wings అవి దేనికోసం? సైడ్ లీకేజ్ అవ్వకుండా ఉండడం కోసం. అండ్ మెయిన్ది థర్డ్ది గ్రఫైన్ ఆనియన్ స్ట్రిప్, దీనివల్ల మెన్స్ట్రల్ క్రంప్స్ రావు, బ్యాడ్ ఆర్డర్ అనేది రాదు. అండ్ అలాగే 360 degrees air laid paper ఉంటుందండి. ఇది ఏం చేస్తుందంటే లీకేజ్ని ప్రివెంట్ చేస్తుంది. అండ్ సెంటర్లో ఉండే మెయిన్ షీట్ ఏంటంటే అబ్జార్బ్మెంట్ షీట్. ఇది ఏంటంటే 200 ml వరకు లిక్విడ్ని అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది. And at the same time breathable bottom layer, మనకి హోల్స్ టైప్లో ఉండే ఒక బాటమ్ లేయర్ అనేది ఇస్తారు, దానివల్ల ఎయిర్ పాస్ అవుతుంది. Okay, and last at the final non toxic glue. మన డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్స్ ఏవైనా సరే వాటిలో టాక్సిక్ అనేది యూజ్ చేయరు, కంప్లీట్లీ నాన్ టాక్సిక్ గ్లూ అన్నమాట ఇది. ఓకేనా? సో ఈ Dew Garden sanitary napkin packaging కూడానండి, ఓన్లీ ఇన్సైడ్ శానిటరీ నాప్కిన్ ని మాత్రమే కాదు, బయట ఉన్న ప్యాకేజింగ్ కూడా మనకి అంతే ప్రీమియంగా ఉంటుంది. చూడండి, బయట శానిటరీ నాప్కిన్స్ ఏవైనా సరే ఒకసారి ఓపెన్ చేస్తే మళ్ళీ మనకి క్లోజ్ చేసే ఆప్షన్ ఉంటుంది. బట్ మన ప్యాకేజింగ్ ఎంత డీసెంట్గా ఉంటుంది. అండ్ అలాగే ఓపెన్ చేసుకోవడానికి మళ్ళీ క్లోజ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ ఇచ్చారు. ఓకే, అండ్ బయట శానిటరీ నాప్కిన్స్ ప్యాకేజింగ్ ఓపెన్ చేయకముందే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుందండి. సో మనం పీల్చలేము కూడా, బట్ మనకు అటువంటి ఫ్రాగ్రెన్స్ ఏది రాదు, ఎందుకంటే కంప్లీట్లీ న్యాచురల్. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్తో కానీ ప్లాస్టిక్ మేడ్ కానీ ఏమీ లేవు కాబట్టి ఎటువంటి ఫ్రాగ్రెన్స్ రాదు మనది.
Okay, so next Dew Garden panty liners. ఎంతమందికి ఐడియా ఉంది ప్యాంటీ లైనర్స్ కోసం? యాక్చువల్ స్టార్టింగ్లో చాలామంది ఇవి ఎందుకు, ఇవి దీనివల్ల ఏం యూజ్ అని అనుకుండేవారు. బట్ ఇప్పుడు ఇవి చాలా స్పీడ్గా మూవ్ అవుతున్నాయండి. స్టాక్స్ కూడా లేనంత స్పీడ్గా మూవ్ అవుతున్నాయి. ఎందుకంటే దీని యొక్క రిజల్ట్, దీని యొక్క అవసరం అందరికీ తెలిసింది. డ్యూ గార్డెన్ ప్యాంటీ లైనర్స్లో టోటల్ 12 ప్యాడ్స్ ఉంటాయండి. ఇవి మన డే మొత్తం ఫ్రెష్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే ఎవ్రీ డే అయ్యే యూరినల్ లీకేజ్, అంటే ఎవరికైనా ఎవ్రీ డే యూరిన్ లీకేజ్ అవుతుంది అన్నాం, లేదా వ్యాజినల్ డిశ్చార్జ్. చాలా మందికి మీరు మనకి 100లో ఒక 60 మెంబర్స్కి ఖచ్చితంగా వ్యాజినల్ డిశ్చార్జ్ అనేది అవుతుందండి. డైలీ వైట్ రూపంలో మనకి వైట్ కలర్ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉంటుంది. అది ఓవర్ హీట్ అయిపోయినా అయిపోతూ ఉంటుంది. అలాగే ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా అయిపోతూ ఉంటుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి ఇలాంటి ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా అయిపోతూ ఉంటుంది. అలాగే మెచ్యూర్ అయ్యే ముందు 12 ఇయర్స్ 13 ఇయర్స్కి కిడ్స్కి కూడా మెచ్యూర్ అయ్యే 1 ఇయర్ ముందు, 6 మంత్స్ ముందు చాలామందికి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు లేదా అన్ఎక్స్పెక్టెడ్ పీరియడ్, మనకి ఎప్పుడైనా సరే పీరియడ్స్ సడన్గా వచ్చాయి అని అంటే ప్యాడ్ని మనం మెయింటైన్ చేయలేం కదా మన చిన్న హ్యాండ్ బ్యాగ్లో. సో అలాంటప్పుడు ఇవి ఈజీగా మన బ్యాగ్లో మెయింటైన్ చేయొచ్చండి, చాలా చిన్నది ఉంటుంది. ఓకేనా? సో ఇలా దేనికైనా సరే ఈ ప్యాంటీ లైనర్ హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఎందుకు అని అనుకోకండి, ఒకసారి మనం అసలు దేనికోసం చెప్తున్నామో క్లియర్గా వినండి. యూరినల్ లీకేజ్ ఉన్నా, అలాగే వ్యాజినల్ డిశ్చార్జ్ ఉన్నా, అన్ఎక్స్పెక్టెడ్ పీరియడ్స్ అయినా సరే ప్యాంటీ లైనర్ యూస్ చేయమని సజెస్ట్ చేయండి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ పీరియడ్ కావచ్చు, లేదా యూరినల్ లీకేజ్ కావచ్చు, లేదంటే వ్యాజినల్ డిశ్చార్జ్ కావచ్చు. వైట్ డిశ్చార్జ్ ఎవరికైతే రెగ్యులర్గా అయిపోద్ది, అది అలానే వదిలేస్తాం అనుకోండి, ఇన్ఫెక్షన్స్ అయ్యే చాయిస్ ఉంటుంది. సో అందుకే అప్పుడు మనం ప్యాడ్ యూస్ చేయలేం. అలాగని ఆ టైంలో ప్యాడ్ యూస్ చేయాలంటే చాలా పెద్దది, కంఫర్ట్ ఉండదు కాబట్టి సో స్మాల్గా మనకి అది స్మాల్ ప్రాబ్లమే కాబట్టి ఆ డిశ్చార్జ్ చిన్న చిన్నది అవుతూ ఉంటుంది కాబట్టి ఇది బాగా ప్రొటెక్ట్ చేస్తుంది, కంఫర్ట్ ఉంటుంది, మనకి చిరాకు ఏమి ఉండకుండా ఉంటుంది. దానివల్ల మన డే వర్క్ మొత్తం మనం ఫ్రీ ఆఫ్ మైండ్తో చేసుకోవచ్చు. ఓకే, సో ఈ ప్యాంటీ లైనర్స్ అనేవి లాస్ట్ డే ఆఫ్ పీరియడ్స్లో కూడా యూస్ చేయొచ్చండి. అంటే పీరియడ్ స్టాప్ అయ్యాక చాలామందికి స్టాప్ అయిపోయినా సరే చిన్నది చిన్నది అవుతూ ఉంటుంది సమ్ ఇష్యూస్ వల్ల, అప్పుడు కూడా శానిటరీ నాప్కిన్కి బదులు ప్యాంటీ లైనర్ యూస్ చేయమని చెప్పండి. ఓకే, ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి అంటే స్టాప్ అయిపోద్ది, బట్ డిశ్చార్జ్ అనేది బ్రౌన్ కలర్లో కానీ పింక్ కలర్లో కానీ అవుతూనే ఉంటుంది స్పాటింగ్ ఒక్కొక్కసారి. అలా స్పాటింగ్ అయ్యేటప్పుడు మనం ప్యాంటీ లైనర్ సజెస్ట్ చేయొచ్చు. ఓకే, అండ్ అలాగే న్యూ బేబీ మదర్స్ ఎవరైతే ఉంటారంటే చిన్నపిల్లల తల్లు అప్పుడు డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ప్యాంటీ లైనర్స్ యూస్ చేయొచ్చండి. ఎందుకంటే బేబీకి బర్త్ ఇచ్చిన తర్వాత, బేబీ డెలివరీ అయిన తర్వాత కూడా 1 month 3 months periods అవుతూనే ఉంటుంది. ఫస్ట్ 15 days ఒక 10 days హెవీగా అయ్యి ఆగిపోయినా తర్వాత స్పాటింగ్ లాగా అవ్వడం జరుగుతుంది. సో అప్పుడు కూడా మనం ప్యాంటీ లైనర్ యూజ్ చేయొచ్చు. ఓకే, అండ్ అలాగే ఓల్డర్ పీపుల్ ఎవరైతే ఉంటారో, ఏజ్డ్ పీపుల్స్, షుగర్ వల్ల కావచ్చు ఏదైనా సరే వాళ్ళకి లీకేజ్ ఏదైనా అవుతుంది, యూరినల్ లీకేజ్ అవుతుంది, మాటి మాటికి యూరిన్ అవుతుంది చిన్నది చిన్నది అనేటప్పుడు మనం వాళ్ళకి ప్యాంటీ లైనర్స్ సజెస్ట్ చేయొచ్చు. ఓకేనా? సో చాలా హెల్ప్స్ ఉంటాయండి ప్యాంటీ లైనర్స్ యూస్ చేయడం వల్ల. మీరు ఒక్కసారి చెప్పి చూడండి, ఎవరికైనా సరే ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు ప్రొడక్ట్స్ కోసం చెప్పేటప్పుడు ఖచ్చితంగా దీన్ని పర్చేస్ చేస్తారు. ఓకే, సో ఇది కూడా సేమ్ మనకి ఇందాక శానిటరీ నాప్కిన్లో ఎన్ని ప్రొటెక్షన్స్ ఉన్నాయో అవన్నీ ఇందులోనే ఉంటాయండి. 100% టాప్ లేయర్ ఉంటుంది. యాంటీ బ్యాక్టీరియల్ ప్రొటెక్షన్ కింద మనకి చిప్ ఇందులో కూడా చిప్ అనేది అదే మన FIR technology ఉన్న చిప్ అనేది ఇందులో కూడా ఉంటుంది. ఓకేనా? అండ్ అలాగే అల్ట్రా థిన్ సాఫ్ట్ అండ్ డ్రైగా ఉంటుంది, చాలా అంటే చిన్నది ఉంటుంది మనకి కంఫర్ట్ కోసం. అండ్ అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది, బట్ లీకేజ్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ యూజ్ చేయరు, అలాగే లీకేజ్ని బయటికి రానివ్వదు. దీనికి కూడా బ్రీతబుల్ టాప్ లేయర్ ఉంటుంది, దానివల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఓకే, సో ఇది కూడా free of chemicals and toxins. మీకు ఇందాక చెప్పాను కదా, మనకి టాక్సిక్ గ్లూ అనేది వాడరు మన శానిటరీ నాప్కిన్స్ కానీ ప్యాంటీ లైనర్స్లో కానీ, నాన్ టాక్సిక్ గ్లూ మాత్రమే వాడతారు. హై క్వాలిటీ ఉంటుందండి. ఓకేనా? అండ్ అలాగే ఇది ప్యాకేజింగ్ కావచ్చు, ప్రొడక్ట్ కావచ్చు, కంప్లీట్లీ మెటీరియల్తో సహా మొత్తం కూడా premium and quality material use చేస్తారు. ఓకే, సో మెయిన్లీ ఏంటంటే మెన్స్ట్రల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్, పీరియడ్స్ టైంలో హైజీన్గా ఉండడం. ఓకే, సో ఈ పీరియడ్స్ టైంలో మనం ఎంత కేర్ తీసుకుంటే అంత మంచిది. అండ్ పీరియడ్స్ అనే కాదండి, ఆఫ్టర్ పీరియడ్స్, బిఫోర్ పీరియడ్స్ కూడా మనం హెల్త్ అనేది మెయింటైన్ చేయాలి. ఓకే, సో ఇవి మెయిన్ మనం చెప్పుకోవాల్సిన 8 సుపీరియర్ బెనిఫిట్స్ అండి. Super absorbent, anti bacterial graphene anions chip, FIR technology, 100% cotton layer, అలాగే reduce cramps during periods, periods టైంలో వచ్చే ప్రతి కడుపులో నొప్పి లాంటిది ఉంటుంది కదా, దాన్ని తగ్గిస్తుంది. అలాగే నాన్ టాక్సిక్ గ్లూ అండి ఇది, ఇందులో టాక్సిక్ గ్లూ అసలు వాడము. బ్రీతబుల్ టాప్ లేయర్ ఉంటుంది, దానివల్ల బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, ఆర్డర్ ప్రొటెక్షన్ చేస్తుంది. అట్ the same time ఇందులో డే అండ్ నైట్ ప్యాడ్స్ కూడా ఉంటాయి శానిటరీ నాప్కిన్స్లో మనం చూసుకున్నట్లయితే. ఎందుకంటే డే టైం తక్కువగా అయినా నైట్ టైం ఎక్కువ లీకేజ్ అవుతుంది చాలామందికి. అండ్ నైట్ టైం మనం ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటాం కాబట్టి నిద్రపోయేటప్పుడు ప్యాడ్ అటు ఇటు జరిగే అవకాశం లేకుండా మన ప్యాడ్స్, నైట్ ప్యాడ్స్ కూడా సెపరేట్గా ఇచ్చారు. సో నైటే వాడాలని లేదు, మీకు ఎక్కువ లీకేజ్ అవుతుంది అనుకుంటే డే టైం కూడా యూస్ చేసుకోవచ్చు.
సో ఇది ఎలాగా యూస్ చేయాలనేది ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుందండి. జస్ట్ ఆ స్ట్రిప్స్ తీసేసి స్టిక్ చేయడమే. ప్యాంటీ లైనర్ అయినా సేమ్ అలానే యూస్ చేయాలి, శానిటరీ నాప్కిన్ అయినా అలానే యూస్ చేయాలి. సో ఇప్పుడు ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్న ఈ శానిటరీ నాప్కిన్ ఎంత ప్రైస్కి వస్తుంది? ఇందులో 6 డే ప్యాడ్స్ ఉంటాయి, 4 నైట్ ప్యాడ్స్ ఉంటాయి. అండ్ అలాగే 290 రూపీస్ ఎంఆర్పిది 250 రూపీస్కే వస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు 250 రూపీస్ అనేది చాలా తక్కువ అండి కంపేర్ చేసుకుంటే. బయట 350, 400 రూపీస్ శానిటరీ నాప్కిన్స్ ఉన్నా అవి ఇంత క్వాలిటీ అయితే వాళ్ళు మెయింటైన్ చేయట్లేదు. సో అది మీరు చెప్పొచ్చు ఎవరికైనా. ఓకే, సో ఒక్క డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్ కొనడం వల్ల మనకి ఎంత పీవీ వస్తుందండి? 8.3 పీవీ వస్తుంది. ఓకేనా? అండ్ అలాగే ప్యాంటీ లైనర్స్ చెప్పాం కదా, లీకేజ్, సైడ్ లీకేజ్, నార్మల్గా యూరినల్ లీకేజ్ అయినా, యూరినల్ ఇన్ఫెక్షన్స్ అయినా, లేదంటే వైట్ డిశ్చార్జ్ అయినా, లేదా పీరియడ్స్ టైంలో పీరియడ్ స్టాప్ అయ్యి స్పాటింగ్ చూపిస్తున్నా కొద్ది కొద్దిగా మనకి అవుతూ ఉన్నా సరే ప్యాంటీ లైనర్స్ వాడచ్చు. ఇది 175 రూపీస్ది 150 రూపీస్కే వస్తుందండి. దీని ద్వారా 5 పీవీ వస్తుంది. శానిటరీ నాప్కిన్ అయితే 250కే వస్తుంది, 8.3 పీవీ వస్తుంది. ప్యాంటీ లైనర్స్ అయితే 150కే వస్తుంది, 5 పీవీ వస్తుంది. ఓకేనా? అండ్ అలాగే Dew Garden intimate foaming wash. So intimate foaming wash అనేది ఓన్లీ ఫర్ లేడీస్ కాదండి, జెంట్స్ అండ్ లేడీస్కి, ఇంట్లో ఉన్న కిడ్స్కి కూడా మనం ఇవ్వచ్చు. దేనికంటే ఇది ఇంటిమేట్ ఏరియాని హైజీన్గా ఉంచడం కోసం. అండ్ చాలా మందికి ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఇంకా ఎక్కువ ఉంటుంది, మీకు ఇంటిమేట్ ఏరియాలో అంటే యూరినల్ ఏరియాలో ఇన్ఫెక్షన్స్ రావడం, తొడలు వాచిపోవడం, ఓకే, అండ్ అలాగే తొడలు కొట్టేయడం, లేదంటే మనకి ఇచ్చింగ్ ఎక్కువగా రావడం, చాలా మంది ఇచ్చిగార్డ్ ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటారు. వాటన్నిటికంటే Dew Garden intimate foaming wash చాలా సేఫ్ అండి. ఇది మీరు ఏం అప్లై చేసి ఉంచుకోక్కర్లేదు, జస్ట్ మనం సబ్బుతో స్నానం ఎలా చేస్తున్నామో అలాగే స్నానం చేసేటప్పుడు ఈ ఫోమింగ్ వాష్ని జస్ట్ కొద్దిగా నురగలా ఉంటుంది, అది కొద్దిగా తీసుకొని ఇంటిమేట్ ఏరియాలో స్నానం చేసేటప్పుడు అప్లై చేసి వాటర్తో వాష్ చేసేయడమే. ఓకే, అలా డైలీ డే అండ్ నైట్ వాడితే ఇన్ కేస్ ఆల్రెడీ ర్యాషెస్ వచ్చి లేదా ఆల్రెడీ ఇచ్చింగ్ ఉన్న వాళ్ళకైనా ఒక 4-5 డేస్లో రిజల్ట్ చూపిస్తుంది, షూర్గా చూపిస్తుంది. అండ్ అవన్నీ ఉన్న వాళ్ళే వాడాలని లేదు, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరం వాడాలి. ఇది మనం డైలీ స్నానం చేయడం ఎంత ఇంపార్టెంటో ఇంటిమేట్ ఏరియాని హైజీన్గా ఉంచుకోవడం అంటే దాన్ని నీట్గా ఉంచుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇంటిమేట్ ఏరియా మీరు హైజీన్గా ఉండాలంటే ఇంటిమేట్ ఫోమింగ్ వాషే వాడాలి, అక్కడ సోప్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఎందుకు అనంటే మన బాడీకి స్కిన్ యొక్క ఎక్కడైనా చర్మానికి pH value అని ఉంటుంది. ఆ pH value ఫేస్కి ఒకలా ఉంటుంది, బాడీకి ఒకలాగా ఉంటుంది, ఇంటిమేట్ ఏరియాకి ఒకలాగా ఉంటుంది. సో ఈ మూడు ఒకటైతే కాదు. సో అలాంటప్పుడు మూడింటికి ఒకటే పెట్టడం కరెక్ట్ కాదు. బాడీకి కావాలంటే మీరు సోప్ పెట్టుకోండి, బట్ ఫేస్కి ఫేస్ వాష్ పెట్టండి, ఇంటిమేట్ ఏరియాకి ఇంటిమేట్ వాష్ మాత్రమే వాడండి. దీన్ని 12 ఇయర్స్ కిడ్స్కి యూజ్ చేయొచ్చు, ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాడొచ్చండి. లేడీస్ అండ్ జెంట్స్ అందరూ వాడొచ్చు. ప్రతి ఒక్కరు స్నానం చేసే బాత్రూమ్, వాష్రూమ్ ఏదైతుందో అక్కడ ఖచ్చితంగా ఇంటిమేట్ వాష్ కూడా పెట్టుకోండి కన్ఫామ్గా. ఓకే, ఇంకా ఎవరైనా వాడలేని వాళ్ళు ఉంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. చాలా హెల్దీ, మన హెల్త్ని, మన ఇంటిమేట్ ఏరియాని హైజీన్గా మెయింటైన్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది. ఆఫ్టర్ డెలివరీ తర్వాత వచ్చే పోస్ట్ పార్టమ్ స్కిన్ డిసీజెస్ ఏమైనా ఉన్నా సరే ఈ ఇంటిమేట్ వాష్ వల్ల తగ్గుతాయి. ఓకేనా? ఎందుకంటే నేను ఏది కన్ఫర్మ్ చేసుకోకుండా మీకు ఎప్పుడూ చెప్పనండి. కంప్లీట్గా అది రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ ఆల్రెడీ ఎవరిలో అయినా చూస్తే లేదా నేను పర్సనల్గా వాడితే కానీ నేను సజెస్ట్ చేయను. సో ట్రస్ట్ చేసి తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇది ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేయండి, మీ టీంలో అందరికీ సజెస్ట్ చేయండి. ఇంటిమేట్ వాష్ షూర్గా వాడమనండి. వాడితే వాళ్ళే చెప్తారు నిజంగా అది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అని. ఓకే, ప్రెగ్నెన్సీ వాళ్ళు వాడచ్చు, ఆఫ్టర్ డెలివరీ వాడచ్చు, అండ్ అలాగే నార్మల్ లేడీస్ వాడచ్చు. మెన్స్ట్రేషన్ పీరియడ్స్ టైంలో షూర్గా వాడాలి, ఖచ్చితంగా వాడాలి. అండ్ అలాగే లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరూ వాడచ్చు. ఓకేనా? ఓన్లీ ఇంటిమేట్ ఏరియాలో మాత్రమే అప్లై చేయాలి. ఓకేనా? అప్లై చేసి వెంటనే వాష్ చేసేయాలి. దాన్ని 2 minutes, 3 minutes, 5 minutes ఉంచకండి. వెంటనే నార్మల్ సబ్బు పెట్టి వెంటనే కడిగేస్తాం కదా, అలా ఉండిపోం కదా, సేమ్ అలానే ఇది కూడా. ఓకేనా? సో ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కంప్లీట్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఓకేనా? ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఉండవు. అక్కడ మీకు ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తున్నాను స్క్రీన్ మీద, ఒక్కసారి చూడండి. సో ఇందులో మెయిన్లీ చామలి ఫ్లవర్ ఉంటుంది అండి. క్యామెలో ఫ్లవర్తో పాటు బ్లూబెర్రీ, సీబక్తాన్ ఉంటుంది. ఇందులో సీబక్తాన్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వల్ల ఇది ఇంత మంచి రిజల్ట్ ఇస్తుంది. మెయిన్లీ బ్యాడ్ స్మెల్ ప్రొటెక్ట్ చేస్తుంది. అండ్ అలాగే మనకి ఇచ్చింగ్ కానీ ర్యాషెస్ కానీ రాకుండా ఉంటుంది. ఈ సమ్మర్కి స్వెట్టింగ్కి తొడలు వరిచిపోతూ ఉంటాయి, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఓకే, సో దీన్ని ఎప్పుడు వాడాలి? డైలీ ట్వైస్ షూర్గా యూజ్ చేయాలి. సో ఇది మెయిన్ బెనిఫిట్స్ అండి ఇంటిమేట్ ఏరియాది. మన వాజినల్ ఫ్లోరాని ప్రొటెక్ట్ చేస్తుంది, pH balance చేస్తుంది. ఎప్పుడైతే pH balance అవుతుందో మనకి ఇన్ఫెక్షన్ రాదండి. ఓకేనా? అండ్ అలాగే వాజినల్ ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్స్ కానీ రావు. అండ్ అలాగే బ్యాడ్ స్మెల్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది, వ్యాజినల్ని హైజీన్గా ఉంచుతుంది, వాజినల్ ఇన్ఫెక్షన్స్ అంటూ ఏమీ రాకుండా. ఏంటంటే వన్స్